హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Very very good morning. చాలా thanks అండి, మీరందరూ నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి, నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ పెట్టండి, నేను అలా చేస్తాను, ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి 6 సంవత్సరాలు అయిందండి. ఈ 6 సంవత్సరాల నుంచి నేను ఎంత జీతం కాడి నుంచి ఇప్పుడు ఎంత జీతం దాకా సంపాదిస్తున్నాను అనేది మీకు ఇప్పుడు చూపించాలని వచ్చాను. చూడండి, ఇది 500 రూపాయల కాగితాలు రెండు అండి. 500 రూపాయల కాగితాలు రెండు. ఇవి 1000 రూపాయలండి. స్టార్టింగ్ నేను వచ్చినప్పుడు నాకు ఇస్తున్న జీతం ఇక్కడ డబ్బులు 1000 రూపాయలు. మన ఇండియా డబ్బులు 18,000 ఇస్తున్నారు, 18,000. తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఇంటికి పోయి వచ్చిన తర్వాత 1300 ఇస్తున్నారండి, 1300. ఆ 1300 25,000 పోతుంది ఇంటికి. ఇప్పుడు మూడోసారి వచ్చానండి నేను ఇక్కడికి. మూడోసారి ఇప్పుడు 1500 ఇస్తున్నారండి. చూడండి, ఇది వచ్చి 1000, ఇది వచ్చి 500, 1500 ఇస్తున్నారు ఇప్పుడు. అంటే మన ఇండియా డబ్బులు 32,000 పోతుందండి. చూడండి ఇక్కడ డబ్బులు, నా జీతం ఇది. 1000 రూపాయల కాగితాలు, 500 రూపాయల కాగితాలు, మూడు కాగితాలు అన్నమాట నాకు.